నమస్తే, welcome to our channel. నేడు ఏదైతే neet కి సంబంధించిన ఎగ్జామ్ రిజల్ట్స్ లో భారీ కుంభకోణం జరిగిందన్నట్టు కూడా ఆరోపణలు వ్యక్తం చేస్తా ఉన్నారు. మనతో పాటు ఏఎస్ఎఫ్ఐ అధికారులు ఏదైతే నాయకులు ఉన్నారో వారితో మాట్లాడి అసలు ఏం జరిగింది, ఒకే ఎగ్జామ్ లో ఆరుగురికి టాప్ ర్యాంకు రావడం ఏంటి, దేశవ్యాప్తంగా కూడా ఏదైతే neet కి సంబంధించిన విద్యార్థులు 67 మందికి టాపర్లుగా 720కి 720 మార్కులు జరిగాయి. సో దీనిపైన మనతో మాట్లాడడానికి ఏఎస్ఎఫ్ఐ నాయకులు ఉన్నారు, వారితో మాట్లాడి పూర్తి వివరాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి అన్న, ఎట్లా చూస్తారు ఇవాళ టాపర్లు ఈ 67 మందికి పైగా ఉన్నారు కదా?
దేశవ్యాప్తంగా neet పరీక్షలకు సంబంధించి 24 లక్షల మంది విద్యార్థులు పరీక్షకు హాజరు కావడం జరిగింది. ఈ పరీక్ష జరిగిన తదనంతరం పరీక్ష జరిగిన ముందు కూడా అనేక రకాల అనుమానాలు వ్యక్తం చేశారు విద్యార్థులు కానీ విద్యార్థులు అనేక రకాల అనుమానాలు వ్యక్తం చేశారు. అంటే ఈ పేపర్ లీకేజ్ సంబంధించి అనేక రకాల అవకతవకలు జరుగుతాయని చెప్పేసి ముందే వాళ్ళు విద్యార్థులు పసిగట్టి అనేక రకాలుగా సందర్భాలు చెప్పడం జరిగింది. అంటే అయినా కూడా నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీ పట్టించుకోకుండా వాళ్ళు పేపర్ లీకేజ్ జరిగిన పేపర్ల అవకతవకలు జరిగిన ఇలా పరీక్ష నిర్వహించి దాదాపు 24 లక్షల మంది విద్యార్థుల జీవితాలతో చెలగాటమాడిన సంస్థ నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీ సంబంధించినటువంటి. అంటే ఈరోజు జూన్ 14న విడుదల కావాల్సిన ఫలితాలు జూన్ 3న, అంటే ఈరోజు ఎన్నికల సంఘం అంటే కేంద్రంలో ఉన్నటువంటి ఎన్నికలు అయిన తర్వాత జూన్ 4 రిజల్ట్ ప్రకటించక ముందుకే 3 తారీఖు ప్రకటించడం దీనిలో ఆంతర్యం ఏమిటని ప్రశ్నిస్తా ఉన్నాం. నిజంగా మీరు చిత్తశుద్ధి దీనిపైనటువంటి పారదర్శకంగా పరీక్షలు నిర్వహించినట్లయితే జూన్ 14 ఏదైతే ఏ డేట్లు అయితే మీరు రిజల్ట్ ప్రకటిస్తాను ఫలితాలు ప్రకటిస్తానని చెప్పారో ఆ తేదీన ఎందుకు ప్రకటించాలని మేము ప్రశ్నిస్తా ఉన్నాం. అంటే స్పష్టంగా అర్థమవుతున్నది ఈరోజు దేశవ్యాప్తంగా దాదాపు 67 మంది విద్యార్థులకు ఒక మొదటి ర్యాంక్ రావడం అనేది ఒకటి చాలా అనుమానాలు కలుగుతా ఉన్నది. దాంతో పాటు ఒకే సెంటర్లో 6 విద్యార్థులకు 720 మార్కులు కానీ 720 మార్కులు రావడం పట్ల విద్యార్థులు అనేక అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు. ఖచ్చితంగా అఖిల భారత విద్యార్థి సమాఖ్య మేము స్పష్టంగా చెప్తున్నాము, దీనిపైన అవకతవకలు జరిగినాయి, లీకేజ్ జరిగింది, దీనిపైన స్పష్టంగా సిబిఐ చేత విచారణ జరిపిస్తేనే అన్ని విషయాలు బయటకు వస్తాయని చెప్పి మేము ప్రధానంగా డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే ఈరోజు దేశవ్యాప్తంగా 24 లక్షల మంది ఈరోజు తమ జీవిత లక్ష్యం కోసం అనేక రకాల గంటలు కేటాయించి రోజులు కేటాయించి ఎంతో శ్రమపడి ఈరోజు కష్టపడి చదివినటువంటి విద్యార్థులకు అన్యాయం జరుగుతున్నది. అంటే దేశంలో నిర్వహిస్తున్న ప్రతి పరీక్షల అవకతవకలు లీకేలు జరగడం వల్ల ఎవరిపైన నమ్మకం ఉంటుంది? అంటే ఈరోజు ఘటన జరిగినప్పుడు లీకేలు జరిగినప్పుడు ప్రభుత్వాలు స్పందించిన సందర్భాలు స్పందించకపోవడం, ప్రభుత్వాలు పట్టించుకోకపోవడం వల్లే వారి యొక్క నిర్లక్ష్యం వల్ల ఇటువంటి ఏజెన్సీల ద్వారా ఈరోజు విద్యార్థుల జీవితాలతో చెలగాట మారుతా ఉన్నది. అంటే దీని స్పష్టంగా అర్థమవుతున్నది, దేశవ్యాప్తంగా పేపర్ లీకేజ్ జరిగిందని చెప్పేసి అనేక రకమైనటువంటి ఆధారాలు ఉన్నాయి. ఈ ఆధారాలు తీసుకొని విద్యార్థులను అనేక హైకోర్టులలో సుప్రీంకోర్టులో పిటిషన్లు వేయడం జరిగింది. ఈ పిటిషన్లో న్యాయస్థానం స్వీకరిస్తా ఉన్నాయి. ఖచ్చితంగా దీనిపైన న్యాయం జరుగుతుందని చెప్పేసి మేము ఆశాభావం వ్యక్తం చేస్తున్నాం. వెంటనే ఈ యొక్క neet పరీక్షను రద్దు చేసి మరలా నిర్వహించాలని చెప్పేసి మేము ప్రధానంగా డిమాండ్ చేస్తా ఉన్నాం.
ఏజెన్సీ ఎక్కువ మార్కులు రావడం కారణం గ్రేస్ మార్కులు కలపడం వలన విద్యార్థులకు ఎక్కువ మార్కులు వచ్చాయని చెప్పి చెప్తాం.
దాదాపు 24 లక్షల మందికి సంబంధించి విద్యార్థులకు గ్రేస్ మార్కులు వస్తే మరి చాలా మంది విద్యార్థులకు రావాలి కదా సంబంధించి. అంటే కేవలం ఏంటంటే దాంట్లో అవకతవకలు జరిగినప్పుడు ఏంటంటే ఎన్టీఏ నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీ తమ యొక్క తప్పుని కప్పుపుచ్చుకోవడానికి, విద్యార్థులను ఒక మభ్య పెట్టడానికి గ్రేస్ మార్కులు కలిపినని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. నిజంగా నీ గ్రేస్ మార్కులు కలిపినట్టు దానికి ఆధారాలు బయట పెట్టండి. ఏ రకంగా గ్రేస్ మార్కులు కలిపారు, ఎట్లా కలిపారని చెప్పేసి విద్యార్థులకు మీరు అనుమానం లేదు, దాన్ని నివృత్తి చేయండి, మీ బాధ్యత. ఎందుకంటే ఈరోజు పరీక్ష నిర్వహించిన సంస్థ మీది కదా. మాకు విద్యార్థులు మాకు అనుమానాలు కలుగుతున్నాయి, అనుమానాలకి మీ జవాబుదారితనంగా ఉండాలి. దాని అనుమానం మాకు ఒక అనుమానాలు మీరు వ్యక్తం చేస్తున్నప్పుడు దాని సమాధానం చెప్పాల్సిన బాధ్యత మీ పైన ఉన్నది కదా. మీరు చెప్పిన సమాధానానికి ఇక్కడ వచ్చిన మార్కులు పొందలేదు కాబట్టి మేము ఖచ్చితంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం కదా. మీరు 100కి 100% తప్పు చేశారు కాబట్టి, ఈ తప్పును మీరు కప్పుపుచ్చుతున్నారు కాబట్టి, మేము దేశవ్యాప్తంగా ఉన్నటువంటి విద్యార్థులకు అన్యాయం జరుగుతుంది కాబట్టి విద్యార్థులకు న్యాయం జరగాలని చెప్పేసి మేము ఈరోజు పోరాటాన్ని కొనసాగిస్తా ఉన్నాం.
అంటే యూపీఏ ఎగ్జామ్ తర్వాత మనం ఈ neet ఎక్కువ ప్రాధాన్యంగా చూస్తాం. అలాంటి ఎగ్జామ్లో ఇలాంటి అవకతవకలు జరగడం అంటే ఎన్టీఏ నిర్లక్ష్యం వల్ల అని చెప్పుకోవచ్చు.
100కి 100% National Testing Agency director of general ఆయన తప్పిదం వల్ల ఈరోజు ఒక లీకేజ్ అనే ఘటన జరిగింది. నిజంగా మీరు ట్రాన్స్పరెన్సీగా నిర్వహించినట్లయితే మీరు ఏదైతే గతంలో చెప్పిన పరీక్షల పైన మాకు అనుమానాలు కలుగుతున్నాయి, ఏదైతే నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీ నిర్వహించిన అన్ని పరీక్షల పైన సిబిఐ చేత విచారణ జరిపించాలని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. గతంలో జరిగి ఉండొచ్చు, ఎందుకంటే ఈరోజు ఒక neet పరీక్ష వల్ల ఈరోజు బయటకు వచ్చి తప్ప గతంలో నిర్వహించిన అన్ని పరీక్షల పైన విచారణ జరిపిస్తే ఈరోజు నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీ 100కి 100 తప్పు చేసిన స్పష్టంగా తెలిసిపోతుంది. కాబట్టి ఆ తప్పును కప్పుపుచ్చుకోవడానికి ఈరోజు విద్యార్థులకు తప్పులు చేసిన చెప్పేసి విద్యార్థి తల్లి మీద తప్పును నెట్టే ప్రయత్నం చేస్తా ఉన్నాడు. ఈ యొక్క తప్పును వెంటనే మానుకోవాలి. లేని పక్షంలో ఖచ్చితంగా రానున్న కాలంలో దేశవ్యాప్తంగా అఖిల భారత విద్యార్థి సమాఖ్య ఆధ్వర్యంలో ఈరోజు విద్యార్థులను విద్యార్థి తలను కలుపుకొని పెద్ద ఎత్తున మీరు చేసిన తప్పిదాలను ప్రజల ముందు ఉంచుతామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
ఎందుకు సిబిఐ టేకప్ చేయలేకపోతా ఉంది దీనికి సంబంధించిన, ఎందుకు ప్రభుత్వం శ్రద్ధ పెట్టలేకపోతా ఉంది?
100% మేమేమంటున్నాం, ప్రధానంగా తెలంగాణ రాష్ట్రంలో congress ప్రభుత్వం అదేవిధంగా రేవంత్ రెడ్డి గారు ఈ విషయం పైన వెంటనే తక్షణం స్పందించాలి. వాస్తవానికి ఎందుకంటే ఈ యొక్క neet పరీక్ష వల్ల ఈరోజు ఎవరికి అన్యాయం జరుగుతుందంటే దక్షిణాది రాష్ట్రాల విద్యార్థులకు అన్యాయం జరుగుతా ఉన్నది. ఈ రోజు దక్షిణాది రాష్ట్రాల ముఖ్యమంత్రులు ఈ యొక్క neet పరీక్షను రద్దు నిర్వహించదని చెప్పేసి రాష్ట్రాల స్వయం దెబ్బతీస్తుందని చెప్పేసి కేంద్ర ప్రభుత్వాన్ని అనేక సార్లు విన్నవించుకుని కూడా ఈరోజు కేంద్ర ప్రభుత్వం పట్టించుకోకుండా నిర్లక్ష్యంగా మొండి వైఖరితో ఈరోజు neet పరీక్ష నిర్వహించి దాదాపు దక్షిణ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతిభ గల విద్యార్థులకు అన్యాయం జరుగుతుందని చెప్పేసి అనేక సందర్భాలు చెప్పడం జరిగింది. అనేక సందర్భాల్లో AISF గారు మేము విద్యార్థుల దృష్టికి అదేవిధంగా అధికారుల దృష్టికి తీసుకోవడం జరిగింది. అయినా కేంద్ర ప్రభుత్వం చెల్లలేదు కాబట్టి ఖచ్చితంగా ఇప్పటికైనా ఈ లీకేజ్ల పైన కేంద్ర ప్రభుత్వం స్పందించాల్సిందే. తక్షణమే ఒక పారదర్శక విచారణ చేపట్టడానికి ఒక విచారణ కమిటీ వేయాల్సిందే. ప్రధానంగా మేము డిమాండ్ చేస్తామంటే neet పరీక్ష లీకేజ్ పైన సిబిఐ చేత విచారణ జరిపిస్తే అన్ని విషయాలు బయటికి వస్తాయని చెప్పేసి మేము ప్రధానంగా కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం.
మీరు మళ్ళీ రీకనెక్ట్ చేయాలని అంటా ఉన్నారు. ఒకవేళ చేయకపోతే పరిస్థితి ఏంది? విద్యార్థులకు అన్యాయం జరిగినట్టు.
100%. ఎందుకంటే ఇప్పుడు ఇన్ని అవకతవకలు జరిగినప్పుడు ఖచ్చితంగా సిబిఐ చేత విచారణ జరిపిస్తే అన్ని విషయాలు బయటికి వస్తాయి. బయటికి వచ్చే తరుణంలో అక్కడ తప్పు చేసిన 100కు 100% నిరూపితం అవుతుంది. కాబట్టి అప్పుడు మరలా ఎగ్జామ్ నిర్వహించడం మేము డిమాండ్ చేస్తాం. ఎందుకంటే ఈరోజు దాదాపు ఎంతో మంది ప్రతిభ గల విద్యార్థులకు అన్యాయం జరుగుతూ ఉన్నది. ఈరోజు కొందరి వల్ల 24 లక్షల మంది విద్యార్థులు అవస్థలు పడుతూ ఉన్నారు. వాళ్ళు ఎంతో ఎండనక రాత్రి అనక ఈరోజు ఒక్కొక్క రోజుని వాళ్ళ యొక్క విలువైన సమయాన్ని కేటాయించుకొని తమ జీవిత లక్ష్యం కోసం ఈరోజు కష్టపడి లక్షల రూపాయలు వెచ్చించి ఈరోజు అది విద్యార్థులు యొక్క neet పరీక్ష ప్రిపేర్ అయిన తరుణంలో ఎగ్జామ్ రాసిన తర్వాత ఈ లీకేజ్ జరిగితే ఎంత బాధాకరమైన ఒక్కసారి ఆలోచన చేయాలి. ఎందుకంటే ఈరోజు దేశవ్యాప్తంగా ఉన్నటువంటి దాదాపు పేద బడుగు బలహీన వర్గాలకు సంబంధించిన ఒక జీవిత లక్ష్యం కోసం ఎంతో కష్టపడి చదివిన విద్యార్థులకు అన్యాయం జరుగుతుంది. కాబట్టి ఈ యొక్క అన్యాయం జరుగుతుంటే ఖచ్చితంగా కేంద్ర ప్రభుత్వం స్పందించాల్సిందే, దీనిపైనటువంటి పారదర్శక విచారణ చేపట్టాల్సిందే, అన్ని విషయాలు బయటకు తీసి దోషులను శిక్షించాల్సిందే, ఖచ్చితంగా విద్యార్థులకు న్యాయం చేసే విధంగా కేంద్ర ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని చెప్పేసి మేము ప్రధానంగా డిమాండ్ చేస్తా ఉన్నాం.
దాదాపు వారం రోజుల నుంచి కూడా అన్ని రాష్ట్రాల్లో కూడా నిరసన కార్యక్రమాలు, ధర్నాలు చేస్తా ఉన్నారు. ఎందుకు కేంద్ర ప్రభుత్వం పట్టించుకోలేకపోతుంది? ఈ ఇష్యూ అక్కడి వరకు వెళ్ళలేదు.
కేంద్ర ప్రభుత్వం సంబంధించి స్పష్టంగా అర్థమవుతున్నది. ఈ రోజు ఈ యొక్క విషయం పైన కేంద్ర ప్రభుత్వం పారదర్శకంగా స్పందించకపోతే ఖచ్చితంగా కేంద్ర ప్రభుత్వం తప్పు చేసినని చెప్పేసి అనేక అనుమానాలు వ్యక్తమవుతా ఉన్నాయి. ఎందుకంటే ఈరోజు ఏదైతే ఈ యొక్క neet పరీక్ష సంబంధించిన ఫలితాలు రావాల్సిన తేదీ కంటే ఈరోజు దేశంలో జరిగిన సార్వత్రిక ఎన్నికల కంటే ఒక ఫలితాల కంటే ఒకరోజు ముందే ఎందుకు విడుదల చేశామని చెప్పేసి చాలా అనుమానాలు వ్యక్తం పరుస్తున్నాం మేము. అంటే దీనిపైన ఇలా కేంద్ర ప్రభుత్వం స్పందించాలి. అంటే కేంద్ర ప్రభుత్వానికి పెద్దలకు తెలిసే ఈరోజు నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీ వారు ఈరోజు లీకేజీలకు పాల్పడ్డారా అని ఒక అనుమానాలు వ్యక్తం అవుతున్నాయి. కాబట్టి ఖచ్చితంగా మీరు కేంద్ర ప్రభుత్వం నిజంగా ఈరోజు విద్యార్థుల పక్షాన ఉంటారా లేకపోతే నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీ తప్పిన తప్పుదల వల్ల వాళ్ళ పక్షం ఉంటే ఒకసారి ఆలోచన చేసి ఈ దేశంలో విద్యార్థులకు మీరు సమాధానం చెప్పాల్సిన బాధ్యత కేంద్ర ప్రభుత్వం అనేది. నూతనంగా ఏర్పడినటువంటి నరేంద్ర మోడీ ప్రభుత్వం కూడా ఖచ్చితంగా దీనిపైన వెంటనే స్పందించి దీనిపైన విచారణ ఆదేశించాలని చెప్పేసి విద్యార్థులకు న్యాయం చేయాలని చెప్పేసి మేము ప్రధానంగా డిమాండ్ చేస్తా ఉన్నాం.